అయితే మహానందికి అయితే వచ్చేసాము. సో గాయస్, మహానందికి అయితే వచ్చేసాము. ఇప్పుడు మేము మాది నంద్యాల నేటివ్ ప్లేస్. చాలా రోజుల తర్వాత మన హైదరాబాద్ నుంచి నంద్యాలకు వచ్చాము. అలాగా మహానందికి అయితే వచ్చాము. మహానందికి అయితే వచ్చేసాము. మేము చాలా రోజుల తర్వాత అయితే వచ్చేసాము. యాక్చువల్లీ మాది నంద్యాలే. చిన్నప్పుడు అయితే మహానందికి అయితే బాగా వచ్చేవాళ్ళము చిన్నప్పుడు. సో గాయస్,
ఏం చెప్పలేదు నీకు, ఎవడే సాయంత్రం చేస్తానని.
తీసుకోండి. స్వామివారి శీఘ్ర దర్శనము, స్పర్శ దర్శనము, క్షీరాభిషేకం చేసుకున్న భక్తాదులు సమాచార కేంద్రం వద్ద.
ఇదంతా న్యూ కన్స్ట్రక్షన్ చేశారండి. మేము వచ్చినప్పుడు అయితే లేదు. ఇదంతా న్యూ. దాని తర్వాత చిన్న చిల్డ్రన్స్కి ఒక కోనేరు, పెద్దోళ్ళకి కోనేరు, ఇంకా పెద్దోళ్ళకైతే లోపల కోనేరు ఉంటుంది. చాలా బాగుంటుంది. ఆ వాటర్ ఎక్కడి నుంచి వచ్చేది అనేది ఇంతవరకు ఎవరు కనిపెట్టలేదు, ఎక్కడి నుంచి వస్తున్నాయని చెప్పి. అంత ప్యూర్గా ఉంటుంది. రాస్ అంత ప్యూర్గా ఉంటాయి వాటర్. అవన్నీ ఆ వాటర్ మొత్తం పొలాలకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఆ వాటర్ అనేది నవనందుల్లో ఇది ఒక నంది అన్నమాట మహానందిలో. అయితే మొబైల్స్ అయితే అలో లేదు. లోపలికైతే వెళ్ళేసి వచ్చాం కోనర్కి, బట్ లోపలికైతే అలో లేదు. మొబైల్స్ ఇక్కడ హోల్డ్ చేసి లోపలికి పంపించేస్తున్నారు. సో ప్రజెంట్ అయితే దర్శనం అయితే చేసుకుని వచ్చాం. మహానంది టెంపుల్ నందులు అనేది ఉంటుంది, నవనందులు.